రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై ఈ రోజుకు ఆరు నెలలు కావస్తా ఉంది. ఈ ఆరు నెలల కాలంలో రాష్ట్రం మళ్ళీ గాడిన పడింది. విధ్వంసం నుంచి, అరాచక పరిపాలన నుంచి మళ్ళా అభివృద్ధి సంక్షేమం దిశగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తన ప్రస్థానాన్ని ప్రారంభం చేసిన ఈ రాష్ట్రంలో అంతర్భాగంగా ఉన్న రాయదుర్గంలో గడిచిన ఆరు నెలల కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఏర్పడింది. కొన్ని పనుల్లో కదలిక వచ్చింది, కొన్ని పనులు ప్రారంభమయ్యాయి, కొన్ని పనులు త్వరలో ప్రారంభమయ్యేదానికి అన్ని రకాలుగా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అంటే గడచిన ఆరు నెలల కాలంలో మనం చెప్పుకోదగ్గ అభివృద్ధి కార్యక్రమాలని రాయదుర్గానికి సాధించుకోగలిగాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలలు గడవక ముందే రాయదుర్గానికి రావడం మనందరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఆయన ఈ నియోజకవర్గంలో నేమకల్లు గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి పనులకు స్పష్టమైన హామీలు ఇచ్చారు. ఇందులో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మంజూరై అర్ధాంతరంగా ఆగిపోయిన కార్యక్రమాలు కొన్నైతే, మరిన్ని కార్యక్రమాలు కొత్తవి ఆయన ప్రజావేదిక ద్వారా ప్రకటించడం జరిగింది. దాంట్లో అత్యంత ప్రధానమైంది నా జీవిత కలగా ప్రకటించిన రెండు అంశాల్లో ఒకటి జీడిపల్లి నుంచి భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలను తరలించే పథకం. ఆ పథకాన్ని ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతామని పదే పదే అటు అసెంబ్లీలోనూ ఇటు నేమకల్లు సభలోనూ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం మనకు పెద్ద ఊరట. రెండోది, తుంగభద్ర ఆధునీకరణ పనుల విషయంలో కూడా ఆయన వాటిని పూర్తి చేస్తానని స్పష్టంగా ప్రకటించారు. గతంలో ప్రారంభమై అర్ధాంతరంగా ఆగిపోయిన కారణంగా కాలువలో నీటి ప్రవాహము సక్రమంగా తీసుకు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. దాన్ని తీర్చడానికి ఆయన హామీ ఇచ్చారు. అత్యవసరంగా చేపట్టాల్సిన ముప్పై ఐదు కోట్ల పనులకు ఇప్పటికే పాలనా ఆమోదం పొందాం. టెండర్లు కూడా ఆహ్వానించారు అధికారులు. కనేకల్లు మాల్యం మధ్యలో నలభై ఎనిమిది కోట్ల వ్యయంతో నిర్మించబడే నూతన వంతెన నిర్మాణానికి భూమి పూజ చేశాం. అర్ధాంతరంగా ఆగిపోయిన గోనబావి బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల పనులను ఇరవై నాలుగు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో తిరిగి ప్రారంభం చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఇవే కాకుండా ఒక పదహారు కోట్ల రూపాయలతో ఉపాధి హామీ నిధుల కింద గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఆగిపోయిన రెండు రైల్వే వంతెనల ఫైళ్లను కదిలించాం. రైల్వే శాఖనే మొత్తం భరించే విధంగా అధికారులను ఒప్పించి ఆ ప్రతిపాదనలకు తుది రూపు కల్పిస్తూ ఉన్నాం. దీనిపైన రైల్వే శాఖ సహాయ మంత్రి సోమన్న గారితో మాట్లాడాం. బెంగళూరులో రైల్వే ఉన్నతాధికారులతో చర్చించి వాళ్ళను ఒప్పించి ఆ కార్యక్రమ ప్రతిపాదనలను ఢిల్లీకి పంపించే ఏర్పాటు చేశాం. అంటే ఇవన్నీ కూడా ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళా పట్టాలకెక్కించే కార్యక్రమాలు ఒకవైపు, కొత్తగా ఈ రాయదుర్గం నియోజకవర్గానికి కావాల్సిన కార్యక్రమాలను మంజూరు చేయించడం రెండో వైపు ముమ్మరంగా ఆరు నెలల కాలంలో చేశానని మీ ద్వారా ప్రజలకు సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఉంతకల్లు రిజర్వాయర్ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు పైన ఖర్చు అయ్యే ఈ రిజర్వాయరు నిర్మాణం అయితే రాయదుర్గానికి, ముఖ్యంగా ఈరేహాలు, బొమ్మనహాలు, కనేకల్లు మండలాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈరేహాలు మండలంలో పరిశ్రమలు ఎక్కువగా ఏర్పాటు కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. నేమకల్లు ఈరేహాలు మధ్యలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉక్కు పరిశ్రమలు, చిన్న మధ్య తరహా ఉక్కు పరిశ్రమలను నెలకొల్పడానికి ఒక పారిశ్రామిక వాడను నెలకొల్పే దిశగా కూడా ప్రభుత్వం ఇప్పటికే సమ్మతించింది. ఆ రకంగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్తారు. రాయదుర్గం నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల ఎకరాల్లో విస్తరించిన ఇసుక దిబ్బలను, ఇసుక మేటలను తొలగించే కార్యక్రమానికి కూడా ఒక నిర్దిష్టమైన కార్యాచరణ రూపకల్పన చేయమని ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన దానికి సమ్మతించారు. కలెక్టర్ గారు కూడా అధికారులతో మాట్లాడి ఏమేం కార్యక్రమాలు చేయాలా అనే దానిపైన ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలను ఆరు నెలల కాలంలో మనం చేసుకోవడం చాలా మంచి ప్రగతి కింద మనం భావించాల్సి వస్తుంది. ఒకవైపు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, జిల్లా అధికారుల సహకారం, మంత్రుల సహకారం ఇవన్నీ ఉండడం వల్ల మిగతా నియోజకవర్గాల కంటే అధికంగా రాయదుర్గానికి నిధులు ఇస్తా ఉన్నారు. రాయదుర్గం అంటే నాకు చాలా ఇష్టమని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు ఈ ప్రాంతానికి వచ్చి. ఇవన్నీ ఈ నియోజకవర్గ ఉజ్వల భవిష్యత్తుకు సూచికలుగా మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి, సమగ్రాభివృద్ధికి ఈ ఆరు నెలల కాలంలో చేసిన కృషి బలమైన పునాదులు వేసిందని నేను భావిస్తూ ఉన్నా. అందుకనే మీ ద్వారా నా ఆరు నెలల ప్రగతి నివేదికను ఈరోజు ప్రజలకు విడుదల చేస్తూ ఉన్నాం.